ఎందుకు ఈ అల్ట్రా లగ్జరీ అపార్ట్మెంట్స్ నుంచి జనాలు మళ్ళీ ఈ విల్లాస్ వైపు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు?
చిన్న ట్రెండ్ అయితే చేంజ్ అయిందండి. ఐటీకి దగ్గరలో ఉన్న విల్లాస్ ఏంటంటే, రీసెంట్గా గాగిలాపూర్లో నేను ఒక ప్రాజెక్ట్ చూశానండి, పెద్ద గ్రూప్. విల్లాస్లో బడ్జెట్ అంటే
విల్లాస్ అనుకోండి, మీరు ఇండివిజువల్ కాబట్టి.
విల్లా కొంటే మనకి ఇండివిజువల్గా ఒక మనకి ల్యాండ్ ఉంటుంది. ఇండియాలో టాప్ 5 బిల్డర్స్ అందరూ ఇప్పుడు మన హైదరాబాద్కి వచ్చేసారు.
Welcome to 3tv Real Estate. ఈరోజు మనతో రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ రవిచంద్ర రెడ్డి గారు ఉన్నారు. సో ఆయనతో ఇవాళ మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే, హైదరాబాద్లో అల్ట్రా లగ్జరీ అపార్ట్మెంట్స్ని వదిలేసి ఇప్పుడు చాలామంది విల్లాస్ వైపు ట్రాన్స్ఫర్ అవుతున్నారు. అంటే విల్లాస్ని ఎక్కువగా పర్చేస్ చేస్తున్నారు, వాటి వైపు ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సో దీనికి రీజన్ ఏంటో మనం ఒకసారి మన రవిచంద్ర రెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మీరు అన్నట్టుగా ఇప్పుడు మనకి ఎందుకు ఈ అల్ట్రా లగ్జరీ అపార్ట్మెంట్స్ నుంచి జనాలు మళ్ళీ ఈ విల్లాస్ వైపు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు?
చిన్న ట్రెండ్ అయితే చేంజ్ అయిందండి. ఒక 2 years 3 years back ఒక ultra luxury segment high rise అపార్ట్మెంట్స్లో మనకి 1.8-2 క్రోర్స్కి ఒక అపార్ట్మెంట్ వచ్చేసేదండి. ఇప్పుడు ఇండియాలో టాప్ 5 బిల్డర్స్ అందరూ ఇప్పుడు మన హైదరాబాద్కి వచ్చేసారు. వాళ్ళు ఏం చేశారంటే, ఇప్పుడు బేసిక్గా బ్రాండ్ బట్టి ప్రైజింగ్ కూడా ఉంటుందండి.
అవును సార్.
సో ఇప్పుడు రేట్లు బాగా పెరిగాయండి. రేట్లు ఎట్లా పెరిగాయంటే, ఒక ఇప్పుడు కోకాపేట్ కానీ లేదా నియోపోలిస్లో లేదా ఫినాన్షియల్ డిస్ట్రిక్ట్లో ఒక అపార్ట్మెంట్, నేను అల్ట్రా లగ్జరీ అపార్ట్మెంట్ కొందాం అనుకుంటే మినిమం 3 BHK ఒక 2000 2500 SFT ఈరోజు 3 నుంచి 3.5 కోట్లు అవుతుందండి. సో ఒక అపార్ట్మెంట్ ఫ్లాట్ 3.5 కోట్లు పెట్టి కొనే కన్నా కోకాపేట్ కాకుండా ఒక 10 కిలోమీటర్స్ ముందుకెళ్ళి 10 అంటే ఒక 15-20 మినిట్స్లో డిస్టెన్స్లో వచ్చేటట్టు ఒక 10-15 కిలోమీటర్స్ దూరం వెళ్ళైనా జనాలు ఇప్పుడు విల్లాస్ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారండి. అది నేను ఎట్లా అంత ఖచ్చితంగా ఎట్లా చెప్తున్నానంటే, మనకు వచ్చే ఎంక్వైరీస్ కూడా ఇప్పుడు విల్లాస్కి పెరిగాయండి.
ఓకే.
జనాలు అడుగుతున్నారు విల్లాస్ కావాలి, ఒక 3 నుంచి 4-5 కోట్ల లోపల విల్లాస్ కావాలని. సో ఈ డిస్కషన్లో నేను కూడా I mean అడుగుతాను కదా, ఒపీనియన్ అడుగుతాను క్లయింట్స్కి. సో అసలు విల్లా ఎందుకు సార్ కోకాపేటలో అంటే, లేదండి కోకాపేట ఆల్రెడీ గాన్, ఇప్పుడు 4 crores 5 crores apartment flat కొనే కన్నా విల్లా కొంటే మనకి ఇండివిజువల్గా ఒక మనకి ల్యాండ్ ఉంటుంది, ప్లస్ ఇండిపెండెంట్గా మనం ఉండొచ్చు, ఎటువంటి కాన్ఫ్లిక్ట్స్ ఉండవు నేబర్స్తో అనే ఉద్దేశంతో జనాలు విల్లాస్కి వెళ్తున్నారండి.
విల్లాస్ వైపు.
సో విల్లాస్కి అంటే ఇప్పుడు చూడండి, బేసిక్గా మన హైదరాబాద్ గుర్తొచ్చేది IT segment అండి.
Yes sir.
So ఐటీకి దగ్గరలో ఉన్న విల్లాస్ ఏంటంటే మనకి తుక్కుగూడ, తుక్కుగూడ, శంషాబాద్ అయితే రూల్డ్ అవుట్, ఎందుకంటే అంత 111 GO కాబట్టి. ఒకప్పుడు నార్సింగిలో చాలా విల్లా ప్రాజెక్ట్స్ వచ్చాయండి, కొన్ని రీసేల్కి ఉన్నాయి. ఇది కాకుండా నల్లగండ్ల కూడా విల్లా ప్రాజెక్ట్స్ అవుతున్నాయండి. అగైన్ మనకి ఇప్పుడు ఒక పెద్ద గ్రూపు మియాపూర్ ఆఫీస్పేట్లో ఒక విల్లా ప్రాజెక్ట్ చేయబోతున్నారండి.
Okay sir.
Plus బాచుపల్లిలో మనకి విల్లాస్ దొరికేస్తున్నాయి, పటాన్ చెరువులో విల్లాస్ దొరికేస్తున్నాయి. సో ఈవెన్ చూడండి, ఈ బాచుపల్లి, పటాన్ చెరువు అంటే 4 crores 5 వరకు వెళ్ళవలసిన అవసరం లేదండి. 3, 3.5లో, 2.5లో దొరికేస్తాయండి. ఈవెన్ కొల్లూరులో కూడా మనకి 2.5, 3, 3.5లో దొరికేస్తున్నాయండి మంచి luxury villas. So Kollur is nothing but financial డిస్ట్రిక్ట్కి చాలా దగ్గరలో ఉంది. 5 minutes exit 2 Kollur, exit 1 Gachibowli అండి. సో 10 మినిట్స్లో రీచ్ అయిపోతారు. So Kollur is the right option. Again Patancheru కూడా is the right option, ఎందుకంటే 2 ఎగ్జిట్స్ ఉన్నాయి మధ్యన. సో అట్లా ఎగ్జిట్ 5 వరకు చాలా విల్లా ప్రాజెక్ట్స్ వస్తున్నాయండి. దుండిగల్, గాగిలాపూర్ వరకు జనాలు ఇటు నార్త్ వైపు అంటే వస్తున్నారు. సౌత్ అనుకుంటే మనకి అటు కొంగరకలాన్ కానీ, తుక్కుగూడ కానీ, శ్రీశైలం హైవే, ఈవెన్ బొంగులూరు హైవేకి ప్రిఫర్ చేస్తున్నారు. ఎందుకంటే ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్లో ఇటు గచ్చిబౌలి రీచ్ అయిపోయేటట్టు. ప్లస్ ఈ నేను చెప్పిన లొకేషన్స్లో మీకు కొంచెం ఈకో మెయింటైన్ అవుద్దండి, అంత పొల్యూషన్ ఉండదు, మీకు ఫారెస్ట్ ఏరియాస్ ఎక్కువ ఉంటాయి.
ఓకే.
సో క్లైమేటిక్ కండిషన్స్ చూసినా మనకి సిటీ కన్నా ఒక 4-5 డిగ్రీస్ డిఫరెన్స్ వస్తుందండి ఈ లొకేషన్స్లో. సో జనాలు ఎక్కువగా ఇప్పుడు విల్లా వైపు వస్తున్నారు. వై ఎందుకు మనం హై అల్ట్రా లగ్జరీ మన 50th ఫ్లోర్లో మనకి ఎందుకు అనే ఉద్దేశంతో విల్లాకే వెళ్తున్నారు. కొంచెం విల్లా కూడా ఈవెన్ 4-5 క్రోర్స్కి they are getting ఒక 300 స్క్వేర్ యార్డ్స్, 400 స్క్వేర్ యార్డ్స్లో విల్లా వస్తుందండి
సో మనది మనకి ఇండివిజువల్గా ఉంటుందనే ఉద్దేశం కూడా ఉంది.
ఉంది. ప్లస్ అదే బెనిఫిట్స్, అవే క్లబ్ హౌస్, అవే amenities, luxury amenities. So ultra luxury అంటే it's my opinion అండి.
Yes.
I'm not discouraging high rise పడిపోయింది అని చెప్పడం లేదు. హై రైజ్కి వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, విల్లా కొనే వాళ్ళు కూడా ఈ దృష్టితో ఆలోచించి వాళ్ళు విల్లాస్కి వెళ్తున్నారండి.
ఓకే సార్. అయితే మనకి వెరీ పర్టికులర్గా చూసుకుంటే డిఫరెన్స్ ఏముంది సార్? ఫెసిలిటీస్ వైజ్ కానీ, బడ్జెట్ వైజ్ కానీ, లొకేషన్ వైజ్ కానీ, అపార్ట్మెంట్స్కి విల్లాస్కి అంటే సౌకర్యాలు ఎలా ఈజీగా ఉంటాయి?
అంటే చూడండి, డిస్టెన్స్ పక్కన పెడితే మనకి అపార్ట్మెంట్స్ కనుక్కోండి, అదే క్లబ్ హౌస్ ఉంటుంది. ప్రతి ఒక్కరు ఈ కమ్యూనిటీస్లో గేటెడ్ అల్ట్రా లగ్జరీ లేదా లగ్జరీ సెగ్మెంట్స్లో క్లబ్ హౌస్ ఇవ్వాల్సిందే, ఎమ్యూనిటీస్ ఇవ్వాల్సిందే.
Okay.
ఎమ్యూనిటీస్ అంటే చిల్డ్రన్ ప్లే ఏరియా అనుకోవచ్చు, సీనియర్ సిటిజన్ పార్క్ అనుకోవచ్చు, యాంపీ థియేటర్ అనుకోవచ్చు, ఈ సెక్యూరిటీ ఎమ్యూనిటీస్ అనుకోవచ్చు. ఈవెన్ అవి మనకి విల్లాస్లో కూడా దొరికేస్తున్నాయండి. సో ఎమ్యూనిటీస్ వైజ్గా almost same, more or less same.
Same same almost same.
అదే స్విమ్మింగ్ పూల్, అదే క్లబ్ హౌస్, అదే ఫంక్షన్ హాల్, అవే అల్ట్రా అది మల్టీపర్పస్ హాల్ ఇవన్నీ సేమ్ అన్నిటికీ ఉంటున్నాయండి. బై డిఫాల్ట్ వస్తున్నాయి అన్నిటికీ.
హ్మ్. హ్మ్. సార్ అయితే సార్ ఇప్పుడు మనకి అపార్ట్మెంట్‌లో అనుకోండి ఒక 50th floor, 60th ఫ్లోర్‌కి వెళ్ళినా కూడా మీరు అంటే ఎక్కువ ప్లాట్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే ఫ్లాట్స్. ఇది హై రైజ్ అపార్ట్మెంట్స్‌లో.
అవును.
అదే విల్లాస్ అనుకోండి మీరు ఇండివిడ్యువల్ కాబట్టి కొంచెం తక్కువ విల్లాస్ వచ్చే అవకాశం ఉంటది. అప్పుడు డిస్టెన్స్ ఇంకా పెరుగుతూ ఉంటది కదా సార్ సిటీకి.
అవును. అవును. డెన్సిటీ తగ్గుతుంది.
దూరం వెళ్ళాలి. డెన్సిటీ తగ్గుతుంది.
డెన్సిటీ అపార్ట్మెంట్స్ హై రైజ్‌లో డెన్సిటీ ఎక్కువ ఉంటుందండి.
బట్ డిస్టెన్స్ పెరిగే అవకాశం ఉంది.
డిస్టెన్స్ విల్లాస్‌కి ఏముందండి ఇప్పుడు డిఫరెంట్ ఫీల్ అండి.
హ్మ్.
మీకు బేసిక్‌గా ఎవరైనా ఫస్ట్ ప్రిఫరెన్స్ విల్లాయే ఉంటుందండి.
హ్మ్. ఓకే.
కొన్ని కండిషన్స్ వల్ల నాకు సిటీలో కావాలి అనే ఉద్దేశంతో వాళ్ళు అపార్ట్మెంట్స్‌కి వెళ్తారు గానీ, ప్రతి ఒక్కరు ఫస్ట్ వాళ్ళ మైండ్‌లో వచ్చేది విల్లాయేనండి.
హ్మ్.
డెఫినెట్‌గా ప్రతి కొనుక్కున్న పర్సన్ విల్లాస్ చెక్ చేస్తారు. మన బడ్జెట్‌లో వస్తుందా లేదా సిటీలో.
హ్మ్. హ్మ్.
దాన్ని దృష్టిలో పెట్టుకొని లేదు అనుకుంటే అపార్ట్మెంట్‌కి వెళ్తున్నారండి.
ఓకే. సార్ అయితే విల్లాస్‌కొచ్చేసరికి మనకి అంటే మినిమమ్ ఎన్ని స్క్వేర్ యార్డ్స్‌లో మనకి విల్లా వస్తుంది సార్?
చూడండి, ఒక పర్ఫెక్ట్ విల్లా అంటే మినిమం 200 స్క్వేర్ యార్డ్స్ ఉండాలండి.
200 square yards.
200 ఇంకా 3 BHK triplex ఎక్కువ ఇప్పుడు ట్రిప్లెక్స్ ఇస్తున్నారండి.
దాంట్లో మనకి 3 BHK ఈజీగా వస్తుంది. హ్మ్.
మనకి రాజేంద్ర నగరు, బద్వేల్లో కూడా మనకి విల్లా ప్రాజెక్ట్స్‌లు ఉన్నాయండి.
హ్మ్. హ్మ్.
ఈవెన్ అంటే ఐటీకి దగ్గర కావాలి అనుకుంటే Rajendra Nagar is very near to IT అండి.
ఓకే.
సో మనకి ఇంకా లేదు కొంచెం పెద్ద సైజ్ విల్లాస్ కావాలనుకుంటే 400, 500 స్క్వేర్ యార్డ్స్ కూడా మంచి. 400 స్క్వేర్ యార్డ్స్ అంటే నథింగ్ లెస్ దెన్ ఒక 6,000 to 7,000 SFT built-up వస్తుందండి.
హుహు.
సో 6,000 SFT అంటే it's not a small.
హ్మ్. అవును సార్.
సో లగ్జరీగా వస్తుందండి.
అండ్ అఫోర్డబుల్ ప్రైస్‌లో కొంచెం ఈ సిటీ ట్రాఫిక్‌కి దూరంగా అండ్ IT సెక్టార్‌కి దగ్గరగా కొంచెం అఫోర్డబుల్ ప్రైస్‌లో మనకి ఒకవేళ విల్లా చూస్ చేసుకోవాలనుకుంటే ఏ లొకేషన్ తీసుకుంటే బెస్ట్?
ఫస్ట్ మన మైండ్ సెట్స్ గురించి మాట్లాడదామండి. విల్లా అఫోర్డబుల్ అంటే మన మైండ్లో ఒకటే పెట్టుకోవాలి, 2 కోట్లు, 1.5 2 crores.
2 crores minimum. హ్మ్.
సో 1.5 కూడా రూల్డ్ అవుట్ అండి.
ఓకే.
అంటే దొరుకుతున్నాయి కానీ మనకి కమ్యూనిటీ డిఫరెన్స్ వస్తుంది. సో కొల్లూరు రూల్డ్ అవుట్ అండి. కొల్లూరు అంటే మినిమం 2.5 పైన పెట్టుకోవాలి. పటాన్చెరు కానీ లేదా మల్లంపేట ఇటు మనకి ఎగ్జిట్ 5 దుండిగల్ గాగిలాపూర్లో మనకు వచ్చేస్తున్నాయండి.
హుహు. లగ్జరీస్.
లగ్జరీ మనం అనుకున్న ఈ 200 స్క్వేర్ యార్డ్స్కి అటు ఇటు 10 స్క్వేర్ యార్డ్స్ అటు ఇటు. రీసెంట్గా గాగిలాపూర్లో నేను ఒక ప్రాజెక్ట్ చూశానండి, పెద్ద గ్రూప్ స్పానిష్ మోడల్లో కడుతున్నారు, బాగుంది, పర్వాలేదు.
ఓకే. హ్మ్.
అగైన్ దుండిగల్లో కూడా 2-3 ప్రాజెక్ట్స్ వచ్చాయండి. సో అది కూడా పర్వాలేదండి. మల్లంపేటలో కొత్త ప్రాజెక్ట్స్ రాబోతున్నాయి. ఈవెన్ ముంబై హైవే మనకి పటాన్ చెరువు దగ్గర, అంటే మేబీ ఇంద్రేశం అవ్వచ్చు, ఇస్నాపూర్ అవ్వచ్చు, లేదా బానూర్ అవ్వచ్చు, ఈ సరౌండింగ్స్లో మనకి విల్లాస్ దొరుకుతున్నాయండి.
హ్మ్.
అంటే విల్లాస్లో బడ్జెట్ అంటే 1.5 2 పెట్టాలండి.
హ్మ్. ఓకే. మీరు ఎక్కువగా విల్లాస్ అంటే ఇప్పుడు వెస్ట్ సైడే చెప్తున్నారు సార్. ఇప్పుడు పటాన్చెరు కావచ్చు, సంగారెడ్డి కావచ్చు.
అండ్ ఇటు మన ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఇటువైపు చెప్తున్నారు.
అది ఎస్, ఫినాన్షియల్ డిస్ట్రిక్ట్ అంతా వెస్ట్ అండి.
యాహ్! యాహ్!
అగైన్
నెక్స్ట్ ఇప్పుడు ఒకవేళ మనకి బెంగళూరు హైవే, శ్రీశైలం హైవే లేదా సాగర్ హైవే ఇటువైపు ఏం ప్రాజెక్ట్స్ లేవా సార్, విల్లా ప్రాజెక్ట్స్?
ఉన్నాయండి, సాగర్ హైవేలో ఉన్నాయండి ప్రాజెక్ట్స్. మనకు ఆ బడ్జెట్లో వచ్చేస్తాయి, 1.5 2 లోపల వస్తాయి.
ఓకే. 1.5లో వచ్చేసి.
అగైన్ మనకి తుక్కుగూడ అంటే బాగా పెరిగాయండి రేట్లు.
ఎంత ఉంటుంది సార్ తక్కువ?
ఒకప్పుడు తుక్కుగూడ అంటే మనం మినిమం 2.5 3 క్రోర్స్ పెట్టాలండి. 2.5 కొంచెం మంచి లగ్జరీ.
అంటే ఓవరాల్‌గా ఎంత దూరంలో ఉండొచ్చు సార్?
ఓఆర్ఆర్కి చూడండి ఒక 8, 9, 10 లోపల.
ఎగ్జిట్ 14. అయినా 8, 9 అయినా కూడా మనకి 2 crores minimum. 2.5 minimum మీరు చెప్పేది.
శ్రీశైలం హైవే ఈరోజు అంటే నేను చెప్తుంది ఒక ప్రాజెక్ట్ ఉందండి, which is 9 kilometers away from మన ఎగ్జిట్.
ఎగ్జిట్ ఆఫ్ 14.
అక్కడ గజం 60,000కి అమ్ముతున్నారు. 60,000 గజం అమ్ముతున్నారు.
గజం 60,000 అంటే హైవే ఫేసింగా సార్ అది?
మరి విల్లా కాస్ట్ ఎంత ఉంటుందో ఆలోచించండి. హైవే ఫేసింగ్ అండి, నేను చెప్తుంది హైవే ఫేసింగ్ అండి. ఈవెన్ తుక్కుగూడ ఎగ్జిట్కి అతి దగ్గరలో ఒక విల్లా ప్రాజెక్ట్ అవుతుందండి, 5 క్రోర్స్లో వచ్చేస్తుందండి.
5లో.
5, 6లో వచ్చేస్తుంది.
అండ్ ఈ బెంగళూరు హైవే సార్ మనకి కొత్తూరు దాటిన తర్వాతనే ఇంకా.
బెంగళూరు హైవే అంటే ఇప్పుడు కొత్తూరు వరకు, తిమ్మాపూర్ కొత్తూరు వరకు మనకు విల్లా ప్రాజెక్ట్స్ అయితే వస్తున్నాయండి, కొత్తవి ఇంకా రాబోతున్నాయి లాంచ్. అంటే
అంటే ఈ 111 జీవో దాటిన తర్వాతే.
తిమ్మాపూర్ వరకు 111 జియో ఉందండి.
అవును. అవును.
తిమ్మాపూర్ దాటిన తర్వాత మనకి రెసిడెన్షియల్ జోన్ స్టార్ట్ అవుతున్నాయండి. సో ఎక్స్పెక్టెడ్ చాలా విల్లా ప్రాజెక్ట్స్ అండి అక్కడ.
అంటే ఎక్స్ట్రా బెనిఫిట్స్ ఏంటి సార్ మనకి విల్లా ప్రాజెక్ట్ చూస్ చేసుకోవడం వల్ల అపార్ట్మెంట్స్ కంపారిటివ్?
చూడండి, ఎక్స్ట్రా అంటే మనకి ఇండివిజువాలిటీ ఉంటుందండి, అపార్ట్మెంట్స్లో అది ఉండదు.
ఇండివిజువాలిటీ ఉంటుంది. అపార్ట్మెంట్స్‌లో ఉండదు. అవును.
అంటే మన ఇల్లు, మన సొంత ఇల్లు మనం అనే ఫీలింగ్ వస్తుంది.
అవును.
అపార్ట్మెంట్లో వచ్చిన ఆ సాటిస్ఫాక్షన్ ఉండదు మనకి. ఏదైనా సొంత ఇల్లే, అపార్ట్మెంట్ అయినా విల్లా అయినా సొంత ఇల్లే, కానీ సాటిస్ఫాక్షన్ ఎక్కువగా విల్లాకు ఉంటుందండి రాదర్ దెన్ అపార్ట్మెంట్.
అవును సార్. అండ్ యూడిఎస్ కూడా మనకి చాలా ఎక్కువ వస్తుంది.
యూడిఎస్ ఇప్పుడు మీరు 300 గజాల్లో కొంటే 300 గజాలు మీదే.
మనదే ఓన్ అయిపోతుంది.
ఇదే అపార్ట్మెంట్ అనుకోండి, మీరు హై రైజ్ ఒక 2000 స్క్వేర్ ఫీట్ అపార్ట్మెంట్ కొన్నా మీకు వచ్చేది 40-50 గజాలే. 40 గజాలు వస్తుంది మీకు, 40-50 గజాలు వస్తుంది యూడిఎస్.
అవును సార్.
కానీ ఇక్కడ మీకు మొత్తం మిగులుతుంది, అదొకటి బెనిఫిట్ అది.
ఓకే.
ఎస్,
సో ఎలాగో మనకి ఎమ్యూనిటీస్ అయితే సేమ్ అంటున్నారు ఆల్మోస్ట్. ఇప్పుడు అపార్ట్మెంట్స్‌కి ఏవి ఇస్తున్నారో ఇప్పుడు విల్లాస్ కూడా అవే ఇస్తున్నారు.
ఆల్మోస్ట్ సేమ్ అండి. Right time to invest in villas. ఇంకా చూడండి, ఇప్పుడు విల్లాస్ ట్రెండ్ విల్లాస్ మారింది కాబట్టి 1 ఇయర్ తర్వాత
ట్రెండ్ అని మీరు అంటున్నారు, మారిందని అంటున్నారు కదా సార్. ఎందుకు డిఫరెన్స్ ఎందుకు మారింది సార్? అంటే చేంజ్ ప్రైసింగ్ ఆల్మోస్ట్ సేమ్
అదే ప్రైసింగ్ అండి. ఒకప్పుడు 2 కోట్లకి అల్ట్రా లగ్జరీ అపార్ట్మెంట్స్ వచ్చేవండి. ఈరోజు అల్ట్రా లగ్జరీ అపార్ట్మెంట్ కొనాలంటే 3.5-4 కోట్లు అండి.
సో అదేదో మనకి విల్లా అయితే ఇండివిజువల్‌గా ఉంటుంది.
దాని బదులు విల్లా కొనేస్తున్నారు జనాలు. అది that is only the difference.
అంటే ఈ అల్ట్రా లగ్జరీలో కూడా ఎందుకు అంత ప్రైస్ పెరిగింది సార్ మరి? రీజన్?
చూడండి, కన్స్ట్రక్షన్ కాస్ట్ కూడా పెరిగింది కదండి.
ఓకే.
ఇప్పుడు మనం ఒక 50 స్టోరీడ్ బిల్డింగ్ కడుతున్నాం అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, కన్స్ట్రక్షన్ కాస్టే 3,500 నుంచి 4,000 పడుతుందండి. 4,000 అన్ని మొత్తం క్లబ్ హౌస్తో కలిపి 4,000 కన్స్ట్రక్షన్ పెట్టినప్పుడు వాళ్ళు ఎంత అమ్మాలండి?
అవును సార్.
ల్యాండ్ ఇప్పుడు ల్యాండ్ మామూలుగా లేదండి ఇప్పుడు 70 కోట్లు 80 కోట్లు.
అవును.
రీసెంట్గా గోడ్రేజ్ అనే గ్రూపు కూకట్పల్లిలో 75 కోట్లు పెట్టుకున్నదండి కేపీహెచ్పిలో.
75 కోట్లు పెట్టి ఎకరం కొన్నదండి. 1 ఎకరం 75 కోట్లు పెట్టింది. అంటే 75 కోట్లు పెట్టి ఎకరం కొంటున్నారంటే అక్కడ ప్రైస్ ఎంత పెడతారండి? మినిమం 12,000-13,000 పెడతారండి per square feet.
Square feet.
So ఇప్పుడు చూడండి, 13,000 అనుకుందాం, 12,000 అనుకుందామండి. 3,000 SFT పెడతారు. 3,000 SFT అంటే ఎంత అయిందండి? బేస్ ప్రైజే 3,60,00,000. మళ్ళీ ఎమ్యూనిటీస్ ఇవన్నీ యాడ్ చేస్తే 4 కోట్లు అయిపోతుందండి.
సో వాటన్నిటికంటే బెటర్ విల్లాస్కి వెళ్తే.
విల్లాస్ అదే 4, 4, 5 కోట్ల లోపల విల్లా వచ్చేస్తున్నప్పుడు. సో అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు ట్రెండ్ కొంచెం మారింది కాబట్టి, జనాలు ఇటువైపు విల్లా వైపు వస్తున్నారు కాబట్టి నేను ఇది చెప్తున్నానండి. అయితే లాస్ట్ ఇయర్ ఈ సిచ్యువేషన్ లేదండి.
ఓకే.
బిఫోర్ లాస్ట్ ఇయర్ మనకి ఈ సిచ్యువేషన్ లేదండి. అపార్ట్మెంట్స్, లగ్జరీ అపార్ట్మెంట్స్కి వెళ్ళేవారు, 2 క్రోర్స్లో వచ్చేసేది.
బాగానే సేల్ అయ్యేవి. అండ్ కన్స్ట్రక్షన్ క్వాలిటీ ఎలా ఉంటుంది sir villas?
Villas construction quality బాగానే ఉంటుందండి. కొన్ని విల్లాస్ అయితే ఈవెన్ చూడండి, ఇప్పుడు హైరేజ్ మైవన్ టెక్నాలజీ అంటారు, విల్లాస్ కూడా మైవన్ టెక్నాలజీ కడుతున్నారండి. దీనివల్ల బెనిఫిట్ ఏంటంటే లైఫ్ ఎక్కువ ఉంటుంది, ప్లస్ మీకు డ్యూరబిలిటీ లైఫ్ ఎక్కువ ఉంటుంది, ప్లస్ ఫినిషింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది.
ఓకే.
మీకు ఆ సౌండ్ ప్రూఫ్ ఇవన్నీ, వాటర్ ప్రూఫ్ ఇవన్నీ ఉంటాయండి దాంట్లో.
Okay sir. Okay. So విల్లాస్కి సంబంధించి మా ఎక్స్పర్ట్ అంటే మా ఆడియన్స్ ఎవరైనా మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలంటే ఒకసారి మీ డీటెయిల్స్ ఒకసారి మనకి షేర్ చేయండి sir camera.
షూర్ అండి. So మీకు ఏమైనా డౌట్స్ కానీ ఏమైనా అడ్వైస్ కావాలనుకుంటే, విల్లా మీరు కొందాం అనుకుంటే, yes, you can contact me అండి. నా పేరు రవిచందన్. నా మొబైల్ నెంబర్ 9581011143. అదేవిధంగా నాకు సోషల్ మీడియా పేజెస్ కూడా ఉన్నాయండి. So Hyderabad properties for sale అని ఒక పేజ్ ఉందండి. అదేవిధంగా ISKOM ఇస్కామ్ ప్రాపర్టీస్ అనే పేజ్ కూడా ఉందండి. సో రియల్ ఎస్టేట్ కనెక్ట్ అనే పేజ్ కూడా ఉందండి. ఎస్, you can follow అయ్యి మీరు నాకు ఏమైనా కావాలనుకుంటే జస్ట్ పింగ్ మీ అండి. Definitely I will give the right advice అండి. సో వన్స్ అగైన్ నా పేరు రవిచందన్. నమస్తే అండి.
Thank you sir, thank you so much.
నమస్తే.